వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయాక ఆ పార్టీలో ఏం జరుగుతుందో, ఎవరు ఎక్కడ భజన చేస్తున్నారో అర్థం కావడం లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన మెప్పు కోసం భజన చేసి ఇతరుల్ని దూరం అయ్యేలా చేసిన వాళ్ళంతా కూడా ఇప్పుడు విపక్షంలో ఉన్నా కానీ ఆ శైలి వేయడం లేదంట. ఇంకా భజన చేస్తూనే ఉన్నారంట. మీకందరూ కూడా తెలిసిన విషయమే, జగన్మోహన్ రెడ్డి గారి కోటరీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి గారు తీవ్ర విమర్శలు చేశారు. ఇప్పుడు అదే పార్టీలో మరో సీనియర్ నాయకుడు మాజీ ఎంపీ గలమెత్తుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వైఎస్ కుటుంబానికి ఆప్తుడిగా చెప్పుకునే నెల్లూరు మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి భజన పరుల మీద మండిపడ్డాడు. ఆయన మెప్పు పొందడం కోసం భజనలు చేయొద్దు అని చెప్పేసి సుత్తిమెత్తగా సుత్తిమెత్తగా హెచ్చరికలు కూడా జారీ చేశాడు ఆయన. జగన్ క్షేమం కోరితే ప్రజల క్షేమం కోరినట్లే, ఇలా ప్రజలు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి క్షేమం కోరేవారు ఇలా భజనలు చేయవలసిన అవసరం లేదు. అప్పుడే ప్రజలందరూ కూడా ఆదరిస్తారు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రజలందరూ కూడా బాగా చదువుకున్న వాళ్ళు, చైతన్యవంతులు. ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి భజనలు చేసుకుంటూ ఆయన మెప్పు కోసం ప్రయత్నించడం వల్ల పార్టీకి ఆయనకు ఎవరికి కూడా ఉపయోగం లేదు. ఈ భజన వల్ల ఇంకా పార్టీ నష్టపోయేది కానీ లాభం పొందేది ఏమీ ఉండదు. పద్ధతిగా నడుచుకోండి అని చెప్పేసి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు సుత్తి మెత్తగా అందరికీ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన మాట్లాడుతూ వైసీపీ నేతల్ని ఎవరు కూడా బూతులు తిట్టకండి అని చెప్పేసి మిగతా పార్టీ నాయకులకు ఆయన సూచన కూడా చేశారు. బూతులు తిట్టుకోవడం వల్ల ఎవరికీ లాభం లేదు అని చెప్పేసి చాలా స్మూత్గా సుతిమెత్తగా ఆయన వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇంత హఠాత్తుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడైనటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఇలా గలం విప్పడం మాత్రం ఇప్పుడు పార్టీలో ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే ఆచితూచి మాట్లాడే నేతగా పేరున్నటువంటి ఆయన వివాదాల జోలికి పోడు. అలాగే పార్టీలో జరుగుతున్న పరిణామాల మీద ఆయన అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. విధేయత కంటే భజన పరులకే పార్టీలో పెద్ద పీట వేస్తున్నారనే ఆగ్రహంతోనే మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు అనేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఆయన ఏ మాట మాట్లాడినా పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే ఆయన మాట్లాడి మాట్లాడడం జరిగింది. ఎందుకంటే భజన పరులు ఎక్కువయ్యే కొద్దీ ఆయనకి చేరవలసినటువంటి మ్యాటర్ జగన్మోహన్ రెడ్డి గారికి చేరదు.
ఏమైనా సరే లోటుపాట్లు ఉన్నా కానీ ఆయనకి తెలియవు. అలా తెలియకపోవడం వల్లే పోయిన ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడానికి కారణం. అదేవిధంగా ఆయన ఏది మాట్లాడినా పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసమే మాట్లాడతాడు. ఎందుకంటే ఏ పార్టీలో అయినా సరే భజన పరులు ఎక్కువగా ఉంటారు. ఆ భజన పరుల మాటలు వినేసి ముందుకు వెళ్ళామనుకో పార్టీ నష్టపోవడం ఖాయం, దాని ఎటువంటి డౌటే లేదు. పోయిన ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడానికి కారణం కూడా ఒక విధంగా చెప్పాలంటే భజన భజన ఎక్కువ అవడం వల్ల ఓడిపోయింది అనేసి చాలామందికి తెలుసు. మీకు అందరికీ తెలిసిందే, విజయసాయిరెడ్డి గారు కూడా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఒక క్వార్టరీ ఉంది అని చెప్పేసి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసి ఆయన బయట వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి వైసీపీలో ఈ భజన పరులు ఎక్కువైపోతే పార్టీకే నష్టం. ఆ భజన తగ్గించండి, ఏది ఉంటే అది చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇక్కడ నష్టం అంటే నష్టం అని చెప్పండి, లాభం అంటే లాభం అనే చెప్పండి. నష్టం అనేసి తెలిస్తేనే కదా జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ ఏమైనా సరే నష్ట నివారణ చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. లేదు నష్టం జరిగే చోట కూడా భజన చేసి ఆహా ఓహో అని చెప్పేసి ఎక్కించామనుకో, పోయేది నష్టపోయేది ఎవరు? పార్టీనే.